హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ స్వీట్ కార్న్తో మంచి మసాలా రెసిపీ అండి. అయితే ఎప్పుడు స్వీట్ కార్న్ చేసినా ఎప్పుడు ఫ్రై చేసి ఇవ్వడమో ఉడకబెట్టి ఇవ్వడమో చేస్తాం కదా అండి. ఇలా ఒకసారి మీరు మసాలా స్వీట్ కార్న్ చేయండి బటర్తోని, చాలా బాగుంటుంది. అయితే ఎలా చేసానో చూపిస్తాను, చేసేయండి. ముందుగా స్వీట్ కార్న్ మనం ఒక రెండు నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి బాయిల్ చేసుకొని. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక క్యూబ్ అనేది మనం ఇక్కడ బటర్ వేసుకొని, బటర్ కొంచెం ఫ్రై వేడి అయిన తర్వాత మనం ఫ్రై ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ అనేది వేసుకొని బటర్ బాగా పట్టేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ మారాల్సిన అవసరమే లేదండి. జస్ట్ బటర్లో స్వీట్ కార్న్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక టమాటా, తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం సా కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒక రెండు నిమిషాలు దీన్ని కలుపుకోవాలండి. బటర్లో చేస్తున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు స్వీట్ కార్న్ మనం ఉడికించుకొని తింటాము లేదా ఫ్రై చేసుకొని తింటాం కదా. సో ఇలా ఒకసారి మసాలాతో కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే బాగా నచ్చిందండి. తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు టమాటా మగ్గేంత వరకు ఉంచాలి అండి. తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకొని మనం డిష్ అవుట్ చేసుకుంటే ఎంత రుచికరమైన బటర్తో మసాలా స్వీట్ కార్న్ రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ Nivanya kitchen.